Om namah Shivay. శివయ్యకు మా ఇంట్లో అభిషేకం చేస్తున్నాం. ముందుగా శివయ్యకు నీటితో అభిషేకం చేయాలి. అభిషేకం అయిన తరువాత పాల అభిషేకం చేయాలి. పాల అభిషేకం చేసిన తరువాత శివునికి పుష్పంతో, చందనం, కుంకుమతో అలంకరించాలి. అభిషేకంలో ఉన్నప్పుడు దీపం, ధూపం సమర్పించాలి. నీళ్లతో అభిషేకం చేసి తరువాత పెరుగుతో అభిషేకాన్ని చేయాలి. పెరుగు అభిషేకం జరిగిన తర్వాత పుష్పంతో అలంకరించి దీపం, ధూపం సమర్పించాలి. నీటితో అభిషేకం చేసిన తరువాత చందన అభిషేకం చేయాలి. చందనాభిషేకం చేసిన తరువాత పుష్పంతో, కుంకుమతో అలంకరించి దీపధూపం సమర్పించాలి. మళ్ళీ నీటితో అభిషేకం చేయాలి. అభిషేకం చేసిన తరువాత విభూది అభిషేకాన్ని చేయాలి. విభూది అభిషేకం అయిన తర్వాత పుష్పంతో, కుంకుమతో, చందనంతో అలంకరించి దీపధూపం వేయాలి. ధూపం సమర్పించి దీపం కూడా సమర్పించాలి. మళ్ళీ నీటితో అభిషేకం చేసి ఇంకా శివయ్యని అలంకరించుకుందాం. కుంకుమతో, చందనంతో, పుష్పాలతో శివయ్యను అలంకరి.